హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ సపోర్ట్ ఉంటే మేము కూడా బాగుంటామండి. ఇక నా ఈరోజు అయితే Evening vlog స్టార్ట్ చేస్తున్నాం. పొద్దున ఇదిగోండి ఇంటికి చూడండి ఎట్లా ఊడిపోతున్నా. పొద్దునే మార్నింగ్ ఇంటికి వాళ్ళు వచ్చారు పొద్దునే. ఇక వాళ్ళకి ఇన్ని ఇచ్చిన నేను మూట కట్టి ఇన్ని ఇచ్చినానా, నాయమ్మ ఇద్దరి ఇన్ని ఇస్తే మూట చుట్టి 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 ఏలుకి చుట్టుకొని ఇన్ని చేశారు వాళ్ళు. ఇక నా దానికి ఇంత గిన్నిస్తుంది. ఇంక నా వద్దునే వద్దు, నా ఇంటికి నా దగ్గరే ఉంటాయి, నువ్వు వెళ్ళిపోమ్మా అని ఏం ఊసిపోతున్నాయి అండి.
అని చెప్పిన.
నేనైతే వాడని షాంపూ లేదు, వాడని కొబ్బరి నూనె లేదు, ఇంటికి ఏం ఊడుతున్నాయంటే ఊడుతున్నాయి. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. పొద్దున వ్లాగ్లో మీకు ఎండుమిరపకాయలన్నీ ఎండబెట్టినా కదా, అది పొద్దున్న వ్లాగ్లో పెట్టున్నాను. ఇంకా మా వారు మా సాయిబు అయితే మిరపకారం ఆడించుకొచ్చారు. ఇంకా దాన్ని అయితే నేను మీకు చెప్తా. నేను మసిగుడ్లన్నీ ఇలాగ సంచిలో పెట్టుకుంటాను, మసిగుడ్లన్నీ. అయితే పిల్లలు క్యారేజీ బుట్టలు ఇవి ఎందుకు పక్కన పడేయాలా, నేను ఇట్లా మసిగుడ్లకు పెట్టుకుంటా. కారం ఆడించుకొచ్చారు పొద్దున. ఇక దాన్ని దీంట్లో అయితే ఆరబోసేసి దీంట్లో మంచిగా మళ్ళీ వేడిగా ఉంటుంది కదా, అది దంపుడితో అయితే మనకు ఇబ్బంది లేదు. అది ఏమంటారు ఏమంటారు అది మిషన్ కరెంటు మీద ఆడిచ్చేది కదా, కరెంటు మీద వేడెక్కిద్ది అనమాట. అందుకని దీంట్లో వేసుకొని కాసేపు ఆరబెట్టేసుకొని దీనికి టిప్పు ఏమేమి వేయాలో నిలవ ఉండడానికి పురుగు పట్ట వేసినామంటే దన్నను మీద పడుతుంది. ఏదన్నా దేంతో వేస్తా.
దాంతో రాదనుకుంటా.
ఇది మంచిగా ఆరబెట్టుకొని దీన్ని పురుగు పట్టకుండా చూసుకుంటే సంవత్సరం అంతా హ్యాపీగా వాడుకోవచ్చు, మనకి ఇబ్బందే లేదు. వేడిగా ఉంది, మా భలే వేడిగా ఉంది karam. karam ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఇదిగోండి, నేను కూడా యూట్యూబ్లో చూసినాను, నేను కూడా అప్పటి నుంచి ట్రై చేస్తున్నా, నేను కూడా చాలా సంవత్సరాలు ట్రై చేస్తున్నా. నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన కాబట్టి నా ఛానల్ కూడా చెప్పాలి. ఒకవేళ నన్ను కూడా ఎవరన్నా చూస్తారు కదా, ఖచ్చితంగా వాళ్ళు నా నుంచే ఎవరో ఒకరు ఈ టిప్పు తెలుసుకుంటారనేది చెప్తున్నా మీకు. ఇదిగోండి లవంగాలు దగ్గర చూపెట్టమా. ఇదిగోండి లవంగాలు, ఇవి వేసుకుంటే పురుగులు అయితే పట్టవండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను కూడా చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నా. నేను కూడా ఇప్పుడంటే ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే ఇప్పుడు నేను karam ఆడించిన కాబట్టి మీకు చెప్పాలని చెప్తున్నాను. నేను కూడా చాలా సంవత్సరాలు అయితే వాడుతున్నాను. ఇదైతే వేసుకుంటే పురుగు అయితే పట్టదండి ఖచ్చితంగా. కాకపోతే మనకి ఇది పిండి అంటున్నా, ఈ karam దంచేదైతే ఇబ్బంది లేదు, వాళ్ళు కరెంటు మిషన్ మీద వేస్తారు కదా, వేడెక్కిద్ది. ఆ వేడికి ఇట్లా ఆరబెట్టుకోండి. ముందు ఆరబెట్టుకొని ఆమెనా ఆ వేడికి నిమ్మ వస్తుంది అనమాట. మన ఆమెను మూత పెట్టేస్తే ఇట్లా ఆరబెట్టేసేసుకొని అప్పుడు అంతా ఆరిపోయినాక పూర్తిగా వేడంతా ఆరిపోయినాక డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇదిగోండి నేనైతే వేస్తున్నా లవంగాలు. లవంగాలు అయితే వేస్తున్నా. అయితే ఈ లవంగాలు బియ్యంలో కూడా వేసుకోవచ్చండి, బియ్యంలో కూడా పురుగులు పట్టవు, బియ్యంలో కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా 10 రూపాయలది, ఆ ప్యాకెట్ తెచ్చి వేసేసుకున్నామంటే మనకు బియ్యంలో కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఈ లవంగాలు చాలా యూజ్ అవుతాయి. ఓకే, నా టిప్పు కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. vlog అయితే కంటిన్యూ చేస్తాను. నేను వాడుకోవడానికి అయితే కొద్దిగా ఎత్తి పెట్టుకున్నా ఇంట్లోకి. ఇదిగోండి దాంట్లో మిగతా అంతా తీసి దాంట్లో పెట్టేసుకున్నా. హలో అండి, tomato pachadi అయితే చేస్తున్నా. ఎందుకంటే సండే చికెను మటన్ ఏదో ఒకటి తింటారు కదా, మా ఇంట్లో చికెనే లేండి, మటన్ తెచ్చుకునేంత ఇది లేదు. ఎప్పుడో ఒకసారి ఒక 5-6 నెలలకు సంవత్సరానికి అన్నట్టు తెచ్చుకుంటాము. ఇక నా ఈ చికెను మటన్ తింటారు కదా, ఇక నాకైతే మటుకు ఎందుకనో ఆ తర్వాత రోజు పచ్చడి అనిపిస్తుంది, బాగా ఫుల్గా పచ్చడి అనిపిస్తుంది. ఇక నాకు ఏది కూడా తినబుద్ధి అవుతుంది నోటికి. ఇక నా అందులో tomato pachadi అయితే చాలా ఇష్టం నాకు, ఇంకంతకన్నా ఏ పచ్చడి కూడా ఇష్టం ఉండదు. tomato pachadi నాకు చాలా ఇష్టం. ఇంకా ఫ్రిడ్జ్లో తీయగా 4 ఉన్నాయి టమాటాలు. ఇంక సరేలే ఈ పూటకన్నా వెళ్ళిపోద్దిలే అన్నట్టు ప్రిపేర్ చేస్తాను గబగబా. ఎట్లా కొద్దిగా చేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా రెట్టింపు ఉంటుంది కదా, అది మీ అందరికి చాలా మందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఇక రాండి, 4 టమోటాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి 4 టమోటాలు కట్ చేసిన, ఇంకా పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు. ఇక నా ఇదిగోండి బాండ్లి, మా బాండ్లి భలే ఉంది కదా. ఈ బాండ్లి దీన్ని చూసి మీరు దాన్ని చూసి మీరు ఎగతాళి చేయకండి, ఎందుకంటే మా అమ్మ ఇచ్చిన బాండ్లి ఎప్పుడు దోది అది మా అమ్మ ఇచ్చిన బాండ్లి అనమాట. అది అట్లనే గుర్తుగా దాచిపెట్టుకొని ఉన్నా, అది దాన్ని చూసి అయితే ఎగతాళి చేయకాకండి. కాకపోతే మనకి పని చేస్తుంది కదా ఇబ్బంది లేకుండా. అయితే పచ్చిమిర్చిని నేను ఈ నీళ్ళన్నీ ఇట్లా మనం తడుపుతాం కదా, ఈ తడుపుతాం కదా, ఈ తడిపినప్పుడు ఆమె నూనె వేసేయగాకండి, ఎందుకంటే పటపట సౌండ్ వస్తుంది, పటపట పేలుతాయి, ఆమె ఘాటు కూడా వస్తుంది. ఆ ఘాటు అయినా రాకుండా ఉండాలంటే ఆ నీళ్ళన్నీ బాగా ఇట్లా ఆరిపోద్ది కదా వేడికి. ఇదిగోండి ఇట్లా ఇట్లా అంటే ఉంటే ఆరిపోద్ది కదా, అట్లా ఆరిపోయినాక ఆయిల్ పోయండి. అప్పుడు మనకి స్మెల్ అదే ఘాటు రాదు, పేలవు. అదొక టిప్పు చెప్తా నేను ఈ పచ్చడి చేసేటప్పుడు మటుకు, పచ్చిమిర్చి పచ్చడి చేసేటప్పుడు అదొక టిప్పు చెప్పగలను మీకు నేను. ఇట్లా ఈ నిమ్మంతా ఆరిపోయినాక ఆయిల్ పోసుకోండి. నిమ్మంతా డ్రై అయిపోయింది కదా మంచిగా పచ్చిమిర్చి. ఇక నా ఆయిల్ అయితే పోస్తా. ఇప్పుడైతే మనకి ఘాటే రాదన్నట్టు చేసి టమోటాలు చింతపండు కూడా వేసేస్తా.
బాండ్ల పెట్టు.
కొంచెం సాల్ట్ కానీ వేసేసినామంటే మంచిగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసినామంటే మగ్గిపోద్ది. మంచిగా మూత పెట్టేస్తాం. ఒకసారి అయితే సాల్ట్ వేసినాం కదా, సాల్ట్ వేసి కలిపేసేసి ఊరికి కలపద్దు, మళ్ళీనేమో అది మళ్ళా స్మాష్ కావన్నమాట టమోటాలు. ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసేద్దాం. నేనైతే కొంచెం పసుపు వేసుకుంటానండి, కలర్ బాగుంటుంది నాకు. ఎందుకో తెల్లగా ఉంటే పచ్చడి బాగుండదు, కొంచెం కలరు చేంజ్ అయినట్టు ఉంటుంది కదా అన్నట్టు పసుపు వేసుకుంటాను నేను. ఇదిగోండి మంచిగా ఫ్రై అయిపోయింది టమోటా, పచ్చిమిర్చి, చింతపండు మిక్సీ పట్టేస్తా. అలా అండి, ఇది పచ్చడి అయితే మంచిగా చల్లారిపోయింది. మనం రోట్లో నూరుకునే పని అయితే వేడిగా ఉన్నా కూడా కొంచెం దంచేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మిక్సీలో వేస్తున్నా కాబట్టి కొంచెం చల్లారినాకనే వేసుకుంటే మంచిది, ఎందుకంటే టేస్ట్ అంతా పోద్ది. అందుకని ఇక నా చూపెట్టమా, అందుకని నేను చింతపండు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని ముందు మిక్సీ పట్టేసుకుంటా. ఇంకా ఆ తర్వాత టమాటాలు వేసుకుంటానండి నేను. వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకుంటా, సాల్ట్ వేసుకుని చూపెట్టమా, సాల్ట్ వేసుకుని దంచేసుకుంటా. దీంట్లో అంత తతంగా అయితే ఏం చేయట్లేదు నేను, ఎందుకంటే కొన్ని టమాటాలు ఉన్నాయి కాబట్టి ఇది ఒక పూటకు అయిపోద్ది ఇది. అందుకన్నట్టు ఇందాక మనం టమాటాలు వేసినాం కదా సాల్ట్ కొంచెం వేసుకుంటే చాలు. చూపెట్టమా దీన్ని కొద్దిగా వేసుకుంటే చాలు అన్నట్టు నేను కొంచెం అయితే వేసుకున్నా. ఇప్పుడు మిక్సీ పట్టడానికి చింతపండును పచ్చిమిర్చి మంచిగా మెదిగిపోయింది కదా, ఇక టమాటాలు అయితే వేసేసుకుందాం. చూపెట్టమా. టమాటాలు వేసినాక ఒకటే తిప్పు, రెండో తిప్పు తిప్పను, ఎందుకంటే కొంచెం టమాటాలు ఉంటే తిన్నీకి బాగుంటుంది అన్నట్టు. అట్లా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మన రోట్లో నూనెట్టు ఉంటుంది. ఒక గంట ఆయిల్ అయితే పోసినా కదా, దీన్ని మంచిగా దంచుకున్న చిన్నులపాయలు వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుంది కదా ఏ పచ్చట్లకైనా. చిన్నులపాయలు అయితే వేసిన. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి ఆవాలు, ఇదిగోండి జీలకర్ర. నేను ఇంతే వేసుకుంటా, ఇంకా అంతకన్నా ఏం వేసుకోనండి. ఒక్కొక్కరైతే పప్పులు విప్పులు అన్నీ వేసుకుంటాను, నేను ఏం వేసుకోను. వస్తా ఆవాలు జీలకర్ర. మళ్ళీ ఎందుకు సరుకులు ఎక్కువ చేసుకున్నా కూడా ఖర్చులు ఎక్కువ అయిపోతే తప్పితే ఇంకేం ఉండదు అన్నట్టు నేను ఇంతవరకే చేసుకుంటా. అని చేసిన పాకేయడం మర్చిపోయినా, వీడియో తీస్తా అందుకనే వీడియో తీస్తా చేయకాకే వంటలు అంటారు చూడండి, అట్లా ఆ జోక్ అందుకే వచ్చినట్టుంది. కరివేపాకు వేయడం మర్చిపోయినా నేను. ఇంకా పక్క పక్కన ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అరే వా, అద్దరిపోయింది పచ్చడి. మనం టమోటాలు వేసినాం కదా, సాల్ట్ మళ్ళీ ఇప్పుడు వేసినాం కదా, కరెక్ట్గా సరిపోయింది, ఇంకేం వేసుకోలేదు.
హలో అండి, మా సెటప్ అంతా బయటకు వచ్చేసింది. ఫుల్ గాలి వస్తుంది బయట మటుకు భలే. ఇవ్వండి మంచిగా రొట్టెలు అన్నం అయితే వేసుకుని తింటున్నా. మంచిగా పచ్చడి చేసిన ఈ పచ్చడి ఈ పూటకు మాకు పెరుగేసిదా
అయ్.
పచ్చడి, ఈ పెరుగు మాది ఈరోజు.
చాలు.
మీరైతే భోజనం చేశారా, ఏం చేశారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. దూరంగా వెళ్ళు నా మొహంలో.
tomato pachadi. చిన్న
మాదైతే ఈరోజు tomato pachadi మా భోజనం. అదిగోండి ఆయనకు పెరుగు వేసుకుని మంచిగా పచ్చడి వేసుకుని రొట్టె తింటున్నాడు ఒకటి. నాకు కూడా ఒక రొట్టె వేసాడు.
ఇది ఒక వెరైటీ వంటకం అన్నమాట.
అదొక వెరైటీ వంటకం.
వంటకం కాదు, టేస్ట్.
ఓకే అండి, మీరైతే భోజనం చేశారా?
తగలకుండా వస్తా.
ఓకే అండి, ఈ vlog అయితే ఇంత ముగిస్తున్నా. బాయ్ అండి.